Hi friends, అందరికీ నమస్తే. Welcome back to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, మన రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించి చాలా అప్డేట్స్ అయితే మన వీడియో సెక్షన్లో మాట్లాడుకున్నాం, పోస్ట్ చేసాము ఆల్రెడీ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియో చూడండి. అయితే ఏం లేదు ఫ్రెండ్స్, మన రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించి ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వడం అయితే జరిగింది. చాలామంది అయితే ఈ ఇంటర్వ్యూకి కూడా అటెండ్ అవ్వాలా అని ఇంకా చాలామందికి తెలియదండి. సో వాళ్ళ కోసమే ఈ వీడియో ప్రత్యేకంగా చేస్తున్నాను, ఓకేనా? సో ప్రతి మండల ఆఫీస్కి సంబంధించి మండల ఆఫీస్ కింద ఏమేమి గ్రామాలు వస్తాయో ఆ గ్రామాలను అన్నిటి కూడా ఒక డేట్ని ఫిక్స్ చేసి ఆ డేట్ ప్రకారం అయితే ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించి. ఎందుకంటే ఇట్లా చేస్తే ఈ లబ్ధిదారులను ఎంపిక చేయడానికి అవకాశం ఈజీగా ఉంటుందని ఈ ప్రక్రియను అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో నేను అక్కడ మరి ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ ఎట్లా ప్రాసెస్ జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో నా ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఏది ఇంటర్వ్యూ డేట్ అనేది మాకు ఈ వాట్సాప్ స్టేటస్ల ద్వారా ఈ ఊళ్ళో డప్చప్పుడు ఇట్లా వేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి మీ ఊళ్ళో అది జరుగుతుందా లేదా అని తెలుసుకోండి, మీ గ్రామ పంచాయతీ ద్వారా కానీ, లేకపోతే కార్యదర్శి ద్వారా కానీ, లేకపోతే మీకు ఎవరైనా ఉంటారు కదా పెద్దలు, ఆఫీసర్స్ ద్వారా కానీ తెలుసుకోండి. సో గత 24 ఏప్రిల్ 24 తారీఖు అయితే ఇంటర్వ్యూ పిలిచడం అయితే జరిగింది. మాకు ఒక చెక్ లిస్ట్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఆ చెక్ లిస్ట్ ఎట్లా ఫిల్అప్ చేయాలి, చెక్ లిస్ట్ అసలు ఏంటిది, దానిలో ఏమున్నది అనేది ఆల్రెడీ వీడియో చేసి వీడియో సెక్షన్లో వీడియో చేశాను. ఒక వీడియో చూడండి. ఆ చెక్ లిస్ట్ నీట్గా ఫిల్అప్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. వెళ్తే ఫస్ట్ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గరికి పోవడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చాలామంది గుర్తుపెట్టుకోండి, చాలామంది మనకి ఈ అప్లికేషన్ నెంబర్ వచ్చింది కానీ అప్లికేషన్ మనకు ఆన్లైన్ నుంచి ప్రింట్ రాలేదని చాలామంది బాధపడుతున్నారు, అవునా కదా? సో ఇక్కడ నా డేటా కూడా అక్కడ కనిపించలేకపోతే నేను ఆల్రెడీ అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకొని మరీ వెళ్ళిన అయినా కూడా అక్కడ ఏం జరిగిందో ఏం లేదు, అది వాళ్ళ తప్ప ఇంకెవరి తప్ప తెలియదు. సిస్టంలో అయితే నా పేరు కనబడకపోతే ఏంటంటే మళ్ళీ నేను పట్టుకెళ్ళిన అప్లికేషన్ జస్ట్ ఆ నెంబర్ కొట్టుకొని వివరాలు, ఆధార్ కార్డ్ నెంబరు, ఏజు, దేనికి అప్లికేషన్ చేసినా అవన్నీ సార్ ఎంటర్ చేసుకున్న తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పక్కన ఇంకోసారికి పంపించాడు అనమాట. ఓకే, ఫస్ట్ కంప్యూటర్ దగ్గరికి పోతే అక్కడ చూసి డేటా లేకపోతే ఎంట్రీ చేసుకున్నాడు, రైట్? సో మీరు కూడా ఎవరైనా అప్లికేషన్ నాకు రాలేదు అంటే ప్రింట్అవుట్ రాలేదు కదా అని బాధపడొద్దండి, నో ప్రాబ్లం. అక్కడ మనకు ఒకటి ఫిలప్ చేసే ఫామ్ ఒకటి ఉంది కదా, మనం మాన్యువల్గా నింపే ఫాము. సో అది కూడా ఎట్లా ఫిలప్ చేయాలి అనేది కూడా వీడియో సెక్షన్ వీడియో చేసి ఉంచాను. అది ప్రింట్అవుట్ తీసుకొని అది ఫిలప్ చేసి వచ్చిన నెంబర్ దాని మీద వేసేసి అక్కడ మీరు కంప్యూటర్లో ఎక్కించుకోవచ్చు. సో తర్వాత ఇంకొక సర్టిఫికేట్ వెరిఫికేషన్ సార్ దగ్గరికి అయితే ఈ ఆపరేటర్ సార్ అక్కడికి పంపించాడు. సో అక్కడ పంపిస్తే ఈ చెక్ లిస్ట్లో నింపినటువంటి ఏమేమి టిక్ చేశారంటే ఆధార్ కార్డు, క్యాస్ట్ ఉందా, ఇన్కమ్ ఉందా, రెసిడెన్స్ ఉందా, మీరు ఏమైనా ఫిజికలీ హ్యాండిక్యాప్డా, మీకు ఏమైనా డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, ఇట్లాంటి కొన్ని చెక్ బాక్స్ చేసి ఉన్నది. మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఏది చెక్ లిస్ట్ నింపే వీడియో చూస్తే. సో దానిలో పెట్టిన టిక్లు అన్నిటికీ ప్రకారం వాళ్ళు ఆ సారు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అడిగాడండి, జిరాక్స్లు అయితే కాదు, ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేటే తీయించమన్నాడు. అన్నీ కూడా నేను చదువుకున్నాను, డిగ్రీ అని పెడితే డిగ్రీ లాంగ్ మెమో చూపెట్టమన్నారు, అండ్ ఎస్ఎస్సి మెమో చూపెట్టమన్నారు, of course, and Aadhaar card, ration card, caste. Okay, so experience certificate ఏమైనా ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టమన్నారు. నేను డాటా ఎంట్రీకి సంబంధించిన డిటిపి సెక్షన్ అయితే పెట్టుకోవడం అయితే జరిగిందండి. ఈ డిటిపికి సంబంధించిన మరి ఏమైనా నువ్వేమైనా ట్రైనింగ్ తీసుకున్నావా లేకపోతే ఏమైనా కోర్సులు నేర్చుకున్నావా అంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే ఒరిజినల్ చూపించమన్నారండి. ఓకే, సో ఓకే అని సో నన్ను బయట కాసేపు వెయిట్ చేయమన్నారు, గంట అట్లా పట్టింది దాదాపుగా. సో వెయిట్ చేసిన తర్వాత ఎంపీడీఓ ఆఫీస్కి, ఓకే, సో అంటే వాళ్ళ ప్రాంగణంలోనే ఉంటుంది కదా రూమ్, సో ఎంపీడీఓ రూమ్లకి సపరేట్గా ఒక ముగ్గురు నలుగురు అయితే ఇంటర్వ్యూ అయితే చేస్తున్నారు అందరినీ పిలిచి కూడా. సో నేను నా టైం వచ్చింది, నేను లోపలికి అయితే వెళ్ళాను, చూడడం అయితే జరిగింది. నేను ఏ స్కీమ్కి అప్లికేషన్ చేశాను, DTP xerox centre online centre గురించి అయితే నేను అప్లికేషన్ చేసుకున్నాను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక గ్రామంలో ఒక స్కీముకు సంబంధించి ఒక్కరికి మాత్రమే ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ కిరాణం పెట్టుకున్నారనుకోండి, ఆ కిరాణంలో మీకు ఒక్కరికే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసి ఓకే వీళ్ళు ఎలిజిబిలిటీ దీనికని సెలెక్ట్ చేసి గవర్నమెంట్ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు సెలెక్ట్ చేస్తారో వాళ్ళకొక్కరికే, వాళ్ళ వెనుక ఎంతమంది పెట్టుకున్నా సుధా అది వేస్టే. ఆల్రెడీ దీనికి సంబంధించిన ఆర్డర్స్ కూడా, అంటే దీనికి సంబంధించిన విషయం కూడా ఆర్డర్లో చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన వీడియో కూడా మనం చేయడం అయితే జరిగింది, ఒకసారి వీడియో సెక్షన్లో ఉంది, అది కూడా చూడండి. ఓకే, సో ఎగ్జాంపుల్ చెప్తాను. అయితే సారు విచిత్రంగా ఇప్పటివరకు ఏదంటే నువ్వు ఇంతమందికి వచ్చారు కానీ అన్నీ రిపీటెడ్ అవుతున్నాయి, నువ్వు ఒకరివి డీటీపీ అని పెట్టుకున్నావు అంటే సో ఫోన్ అని అనడం అయితే జరిగింది. అంటే ఇక వస్తారా రాదా నాకే తెలీదు, సో చూద్దాం అదృష్టం. సో ఇంకా ఏం చేస్తావు డిగ్రీ తర్వాత, మరి డిగ్రీ ఉంది కదా ఇన్ని రోజులు ఏం చేసినావు అని అన్నారు. సో డిగ్రీ తర్వాత పలానా ప్రముఖ డిగ్రీ కళాశాలలో ఇట్లా చేశాను సార్ జాబు అని కరీంనగర్లో అని చెప్పాను. సో ఇది మరి ఈ ఇంటర్నెట్ సెంటర్ కూడా ఉంది అని అంటున్నావు కదా, నేను ఉంది అని చెప్పాను. సో ఉంది అంటున్నావు మరి ఇదేన్ని సంవత్సరాల నుంచి చేశాను అంటే ఇది ఒక 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్, అదొక 7 సంవత్సరాలు అట్లా చేశాను, ఖాళీగా ఏమీ లేదు అంటే ఓకే వెరీ గుడ్ అని అన్నారు. మరి దీనికి సంబంధించిన మరి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానీ లేకపోతే మీకు ఏమైనా డాటా ఎంట్రీకి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏమైనా ఉన్నాయా బాబు, మరి ఏమైనా కోర్సులు గిట్లా ఏమైనా నేర్చుకున్నావంటే అఫ్కోర్స్ సార్ ఎస్, దానికి నేను టిక్ మార్క్ చేశాను చూడండి అని అన్నాను. సో ఇంత పెద్దగా అయితే ఏం అడగలేదండి. ఇంకా మెయిన్గా ముఖ్యంగా ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది పెట్టుకున్న స్కీమ్కి ఒక్కరికే ఇస్తారంట, అది మెయిన్. మేజర్గా ఇంకేంటంటే ఫస్ట్ 50,000 ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి, తర్వాత 1,00,000 రూపాయలు, తర్వాత 2, తర్వాత 3, తర్వాత 4, ఇట్లా చిన్న మొత్తం నుంచి పెద్ద మొత్తం వరకు అయితే చిన్న వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత ఇట్లా దశల వారీగా ఇవ్వడం అయితే జరుగుతుందని అడిగితే తెలిసింది. మరి సార్ మరి మాకు ఎట్లా సెలక్షన్ అయినట్టుగా ఎట్లా తెలుస్తుంది, ఎట్లా ఏమన్నా అడగడమా లేకపోతే అంటే మేమే మీకు కాల్ చేస్తాము. సో మీకు బ్యాంక్ వాళ్ళు కానీ లేకపోతే ఇక్కడ అధికారులు కానీ ఎవరైనా ఒకరు మీకు కాల్ చేస్తారండి. కాల్ చేసినప్పుడు బ్యాంక్ వాళ్ళు వచ్చి మీకు సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ వేసి దాని వారికి ఏదైతే డౌట్స్ ఉంటాయో అవి అడిగితే మీరు చెప్తే సరిపోతుంది అని అన్నారు. సో ఇది మొత్తానికైతే నేను అనుకున్నట్టుగా పెద్దగా అయితే ఏం అడగలేదు, చిన్నగా స్మాల్గానే అడిగారు, ఎందుకు కావాలి నీకు ఏంటి అని. ఇట్లా చిన్నగా నా ఉపాధి ఇది సార్, పిల్లలు ఇట్లా ఉన్నారు, ఇట్లా పోయి బతుకుతున్నా, ఇక్కడ ఇల్లు లేదు కాబట్టి ఇదే నా ఉపాధి అనుకొని బతుకుతున్నా అని అంటే okay, very good very good. ఇప్పటివరకు అయితే ఈ సెక్షన్ కింద ఎవరు రాలే. సో చూద్దాం మరి ఇంకెవరైనా వస్తే వాళ్ళు ఎలిజిబుల్ అయితే వాళ్ళకి, లేకపోతే నీకు ఎలిజిబుల్ అయితే నీకు అని చెప్పడం అయితే జరిగింది. నాకే ఖచ్చితంగానే ఏం చెప్పలేదు. సో నా అదృష్టం ఉంటే అది వస్తుంది. సో ఇట్లా నేను ఇక్కడ ఫేస్ చేసిన వివరాలు అండ్ ఫేస్ చేసిన అనుభవం అయితే ఇదే అండి. సో మెయిన్గా ఏంటంటే ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్లో మనం ఆల్రెడీ ఆర్డర్లో కూడా ఆర్డర్ గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఈ వీడియోలో కూడా మనం చెప్దాం ఏంటంటే ఫస్ట్ ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తారంటే ఇక్కడ మనకి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్స్, సో వితంతులు, భర్త లేని వారు, అండ్ కొంచెం మరీ ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు, అంటే దారిద్ర్య రేఖ కిందగా ఉన్నవారు ఎవరైతే ఎలిజిబిలిటీ అనుకుంటారో వాళ్ళకి. ప్లస్ ఆల్రెడీ ఏంటంటే ఒక దేనికైనా సపరేట్గా ఒక స్కీమ్కి పెట్టుకుంటే ఆ స్కీమ్లో అనుభవం ఉన్న వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తాం మొట్టమొదలని ఆల్రెడీ ఆర్డర్లు కూడా చెప్పడం జరిగింది గవర్నమెంట్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించిన ఇంటర్వ్యూ ఫేస్ చేసిన అనుభవం మీతో షేర్ చేసుకున్నాం. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఓన్లీ ఈ గవర్నమెంట్ పథకాలకు సంబంధించింది మాత్రమే కాకుండా గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన వీడియోస్ చేస్తుంటాము, ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ చేస్తుంటాము, సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించిన వీడియోస్ చేస్తాము. కాబట్టి ఒకసారి వీడియో సెక్షన్కి వెళ్ళి వీడియోస్ చూడండి, మీకే అర్థమైపోతుంది. ఓకేనా friends, so signing off. Video నచ్చితే చిన్న లైక్ చేయండి, డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you very much.